మీకు తెలుసా, 90% మంది మెమరీ సరిగా లేక సఫర్ అవుతున్నారు. జ్ఞాపకం ఎందుకు ఉండటం లేదు? రెండు బ్యూటిఫుల్ టెక్నిక్ చూద్దాం. బయట నుంచి వచ్చి కీస్ పెట్టి వెతుకులాడుకుంటున్నారా? మనం అటెన్షన్ పెట్టకపోతే కనుక ఏ విషయము గుర్తుండదు. ఇక నుంచి ఏం చేస్తారంటే, బయట నుంచి వచ్చిన వెంటనే కీస్ ఎక్కడైనా పెట్టేటప్పుడు జస్ట్ కొన్ని సెకండ్స్ ఎక్కడ పెడుతున్నారో కాన్షియస్గా పరధ్యానంలో ఉండటం కాకుండా ఎక్కడ పెడుతున్నారో అటెన్షన్ పెట్టి గమనించండి. సో ఆ కొన్ని సెకండ్స్ డెస్క్ మీద పెడుతున్నారా, టీపై మీద పెడుతున్నారా, అల్మరాల్లో పెడుతున్నారా, ఇది రిజిస్టర్ చేసుకుంటే ఇక నుంచి మర్చిపోవటం అంటూ ఉండదు. ఇంట్లో ఉండే వస్తువులు కూడా ఇది అప్లై అవుతుంది. మీరు ఎక్కడ పెట్టారో చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇకపోతే చాలామంది పేర్లు మర్చిపోతూ ఉంటారు. కొత్తగా పరిచయమైన వాళ్ళ పేర్లు మర్చిపోతుంటే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. పేరు అడిగినప్పుడు మీరు ఏదో ఆలోచించుకోవడం కాకుండా వాళ్ళు చెప్పే పేరు మీద దృష్టి పెట్టండి. పేరు మైండ్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత, ఉదాహరణకి Sridhar నల్లమోతు అని చెప్పారు అనుకోండి, ఒక 30 సెకండ్స్ తర్వాత Sridhar నల్లమోతు గారు మీరు ఎక్కడుంటారు, ఒక 2 మినిట్స్ తర్వాత Sridhar గారు I think మీరు టీవీలో వస్తూ ఉంటారు కదా. సో ఇలా 5 to 10 minutes కాన్వర్జేషన్లో మల్టిపుల్ టైమ్స్ వాళ్ళ పేరు ప్రస్తావిస్తే కనుక ఆటోమేటిక్గా మీకు మీ మైండ్లో ఆ పేరు రిజిస్టర్ అయిపోతుంది. సో ఈ రెండు టెక్నిక్స్ ఫాలో అయితే, ఒకటే ఏదైనా వస్తువు పెట్టేటప్పుడు ఎక్కడ పెడుతున్నారో దానిని అటెన్షన్తో గుర్తుపెట్టుకోవటం, రెండోది పేరుని మల్టిపుల్ టైమ్స్ ప్రొనౌన్స్ చేయటం. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పేర్లు ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకుంటే షార్ట్ టర్మ్ మెమరీ ఇంప్రూవ్ అయ్యేసి ఈ విషయాలు బాగా గుర్తుంటాయి. మరిన్ని మెమరీ టెక్నిక్స్ కోసం స్టే ట్యూన్డ్.